అయ్యో, నాకు నవ్వొస్తుందండి మీరు ఆ క్వశ్చన్ వేస్తే.
చెప్పు.
నవ్వుతున్నాయి అంటే ఇప్పటిదాకా ఏడ్చినా ఇప్పుడు నవ్వుతున్నా. మధ్యాహ్నము లెటర్ వచ్చింది కదా, అప్పటి నుండి నీళ్లు అన్నం మేము తినలేనండి, తట్టుకోలేకపోయినా. షర్మిల పిల్లి, అక్క పులి.
బీఆర్ఎస్ పార్టీ నుంచి కవిత సస్పెన్షన్ తర్వాత ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేశారు. ఈ మీడియా సమావేశానికి భారీ స్థాయిలో రాష్ట్రంలోని అనేక జిల్లాల నుంచి జాగృతి కార్యకర్తలు, నేతలు, కవిత అభిమానులు ఇక్కడికి వచ్చారు. కామారెడ్డి నుంచి ఒక అభిమాని, అదేవిధంగా ఆ పార్టీలో బీఆర్ఎస్ పార్టీలో గత కొంతకాలంగా క్రియాశీలకంగా వ్యవహరించి లోకల్గా కామారెడ్డిలో ఉన్న మహిళా నేత ఇక్కడికి వచ్చారు. మాట్లాడదాం. మీ పేరమ్మా, మీరు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి?
నేను కామారెడ్డి నుంచి వచ్చినండి.
అంటే మీరు ఇన్నాళ్ళు బీఆర్ఎస్ లో ఉన్నారా?
బీఆర్ఎస్ లోనే ఉన్నానండి. నేను బీఆర్ఎస్ లోనే ఉన్నా. అక్క గురించి పనిచేసినండి. బీఆర్ఎస్ లో పార్టీ గురించి కూడా చాలా పనిచేసినండి. కాకపోతే అక్కకు నిన్న ఈ లెటర్ ఇవ్వడం వలన ఈ మధ్యాహ్నము లెటర్ వచ్చింది కదా, అప్పటి నుండి నీళ్లు అన్నం మేము తినలేనండి, తట్టుకోలేకపోయినా. కాకపోతే నేను ఈ రోజు అక్క మీద అభిమానం
ఎందుకమ్మా అంత నీళ్లు అన్నం తిన్నంత తట్టుకోలేనంత ఏం బాధ అనిపించింది? ఎందుకంటే కవితను సస్పెండ్ చేయడం కరెక్టే అని చెప్పి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. మీకు అంత బాధ ఎక్కడ అనిపించింది ఏంటి?
అంటే సొంతింటి బిడ్డ అండి, వేరే పార్టీ వాళ్ళు కాదండి. స్వార్థం గురించి చేయడానికి వేరే వాళ్ళు అయితే స్వార్థం గురించి చేస్తారు. మన కవితక్క ఒక ఇంటి ఆడబిడ్డ కాబట్టి స్వార్థం ఏనాడు చూసుకోలేదు. స్వార్థం ఏనాడు చూసుకోలేదు కాబట్టి ఒక ఇంటి ఆడబిడ్డకు సస్పెండ్ లెటర్ ఇచ్చింది కాబట్టి మేము చాలా బాధపడ్డామండి.
ఇప్పుడమ్మా బీఆర్ఎస్ పార్టీలో కేటీఆర్, హరీష్ రావు, సంతోష్ రావు అనేక మంది సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళంతా కూడా రాజకీయంగా ఎంతో అనుభవం ఉన్న నాయకులు. ఇప్పుడు కవిత చూస్తే ఒంటరి. మరి ఆ బీఆర్ఎస్ పార్టీ లాంటి ఒక పెద్ద వ్యవస్థని, ఒక పెద్ద రాజకీయ పార్టీని ఎదుర్కొని కవిత ఒక్కతే బయటకు వచ్చింది. ఈరోజు బయటకు వచ్చి మీడియాతో మాట్లాడినంత సులువు కాదు రాజకీయాల్లో ముందుకెళ్ళడం. అది ఎలా సాధ్యం అంటారు?
అంటే కాలమే సమాధానం చెప్తుందండి. ఇవాళ పార్టీలో హరీష్ రావు, కేటీఆర్ గారు, సంతోష్ రావు చాలా పెద్ద వాళ్ళు ఉన్నారు, ఎమ్మెల్యేలు పెద్ద పెద్ద వాళ్ళు కూడా ఉన్నారు కదండి. పులి ఒంటరిగా వస్తుందండి, పులి ఒంటరిగా వస్తుంది కాబట్టి మా కవితక్క అంటే పులి, పులి కాబట్టి కవితక్కకి ఎంతమంది అభిమానులు ఉన్నారో కొన్ని రోజుల్లో తెలిసిపోతుందండి. కవితక్కకు ఈ రోజు ఎవరు లేరు అని అనుకోవద్దు. కవితక్కకు తరలొచ్చిన జనం ఇయ్యల్లా ఆఫీస్ ఈ గల్లీ కూడా సరిపోతలేదండి. కవితక్క అంటే ఒక పులి, వాళ్ళందరూ ఒకటి ఒకంత, మా కవితక్క ఒక్కంత. జనాలకు ఎట్లా పోవాలా, జనాలకి ఏ క్యాడర్ గా పని చేయాలా అని చెప్పేసి స్టెప్ తీసుకొని మా కవితక్క వెళ్తదండి.
అమ్మా, ఇప్పుడు ఏపీలో కూడా అక్కడ చూసాం మనం, జగన్ ఎదిరించి షర్మిల బయటకు వచ్చిన తర్వాత ఒక్కసారిగా అంత ఊహించిన స్థాయిలో ఆవిడ రాజకీయంగా ముందుకెళ్ళి పెద్ద మార్పులు తీసుకొచ్చిన పరిస్థితి లేదు. ఇప్పుడు అదే ఆవేశంతో అదే విధంగా ఈరోజు కవిత బయటకు వచ్చింది. షర్మిల పరిస్థితి కవితకు అవదం లేదు కదా.
అయ్యో నాకు నవ్వొస్తుందండి మీరు ఆ క్వశ్చన్ వేస్తే.
చెప్పు.
నవ్వుతున్నాయి అంటే ఇప్పటిదాకా ఏడ్చినా ఇప్పుడు నవ్వుతున్నా. ఆవిడ రాజశేఖర్ రెడ్డి చనిపోయేదాకా ఆవిడ రాజకీయంలోకి రాలేదు. మన తెలంగాణ ఉద్యమం చేసి నుంచి కవితక్క అమెరికాలో ఉండి చిన్న కొడుకును కడుపులో పెట్టుకొని తెలంగాణ ఉద్యమం చేసి అక్క బతుకమ్మ ఎత్తుకొని ప్రతి జిల్లాలు ప్రతి నియోజకవర్గాలు చేసింది. ఏ నియోజకవర్గం పోయినా ప్రజలను గుర్తుంచి పేరు పెట్టి అడుగుతుంటది. అక్క టాలెంట్ అంత ఉంది కాబట్టి షర్మిలకు అక్కకు ఎలాంటి లేదు. కవిత కంటే ఒక బ్రాండ్ అంది. షర్మిల అంటే ఎవరికి తెలియదు, ఆంధ్రాలో కూడా ఆమెకు సరిగ్గా తెలియదండి. తెలంగాణలో అంటే ఉద్యమం చేసింది అక్క. కవితక్కదే ఘనత దక్కింది. బతుకమ్మ అంటేనే కవితక్క, కవితక్క అంటేనే బతుకమ్మ. కాబట్టి ఏ ధర్నా కావాలంటే కూడా మహిళలను వేసుకుపోయి ధర్నా చేస్తుంది కవితక్క, దేనికి కూడా భయపడది. షర్మిలతో పోల్చుకుంటే అక్క బ్రాండ్, ఆమె పిల్లి, షర్మిల పిల్లి, అక్క పులి. షర్మిల పిల్లి, అక్క పులి.
రైట్ అమ్మా. అయితే ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీలో ముఖ్యంగా గత కొంతకాలంగా ఆవిడ వ్యవహార శైలి బాగాలేదని పార్టీ నుంచి సస్పెండ్ చేశారు ఆవిడ విమర్శలు కానీ ఇవన్నీ. అసలు కవిత ఎలా ఉంటారమ్మా కేడర్తో? ఆవిడ ఏం చెప్తారు ఏంటి? ఆవిడ వ్యవహార శైలి ఎలా ఉంటుంది? కార్యకర్తలు నాయకులతో ఆవిడ ఎలా నడుచుకుంటారు జాగ్రత్త?
అంటే అక్క స్లో, ఇప్పుడే నిర్ణయం తీసుకోదండి. కొన్ని రోజులు ఇప్పుడు తొందరపాటి, ఇప్పుడు అక్క అమెరికా పోయినప్పుడే లెటర్ లీక్ చేసిర్రు కాబట్టి ఇప్పటి వరకు కూడా ఎవరు లీక్ చేసిర్రో నాకు వాళ్ళు కావాలని చెప్పేసి అక్క డిమాండ్ చేసింది. చాలా చాలా రోజుల నుంచి డిమాండ్ చేసింది. కానీ ఆ లీక్ చేసిన పేర్లు కూడా ఇప్పటికి ఇయ్యలేదు. మొన్న ప్రెస్ మీట్ పెట్టి అక్క మా బాపు, నా బ్లడ్, నా నాన్న, నా డాడీ ఈడి ముందుకు పోతుండు, ఇంత కూడా మీరు చర్యలు తీసుకుంటలేరు. కానీ మన హరీష్ రావు మీద, సంతోష్ రావు మీద మాట్లాడితే దానికి నిన్న లెటర్ ఇచ్చిర్రు. కానీ ఆ లెటర్ కు మేము భయపడతలేమండి. అయినా తల్లికి ఇవాళ బిడ్డకు వాపిర్రు, తండ్రికి బిడ్డకు వాపిర్రు, పుట్టినింటి వాపిర్రు కాబట్టి మేము ఆడపడుచులం తెలంగాణ అందరము చాలా బాధేస్తుందండి మాకు.
ఇప్పుడు ఇలా ఎప్పుడైనా కవిత ఇలా జరుగుతుంది పార్టీలో, హరీష్ రావు కుట్ర చేస్తున్నాడు అని చెప్పి కూడా ఎప్పుడన్నా మీకు సమావేశాల్లో చెప్పిందా? జాగృతి సమావేశాల్లో మనం ఉంటామో పార్టీలో బయటకు వస్తామో తెలియదని ఎప్పుడన్నా కవిత మాట్లాడారా మీతో?
మాతో ఈ తెలంగాణలో ఒక 23 నియోజకవర్గాలలో మీటింగ్, బీసీ మీటింగ్లు, జాగృతి మీటింగ్లు పెట్టిందండి. కానీ ఏనాడు కూడా అక్క బయటకు చెప్పలేదండి. అక్క లోపల లోపల పెట్టుకుందండి, పర్సనల్ లోపల పెట్టుకుంది. కానీ ఏ ఒక్క రోజు కూడా ఇట్లా అవుతుంది, మనం బయట కష్టం చేస్తాము, లెటర్ ఇస్తారు మనం ఇట్లా అని ఊహించుకోలేదండి. ఎప్పుడు కూడా మాకు చెప్పలేదు ఇట్లా అవుతుందని, మాకు తెలియదు కూడా, అక్క కూడా అనుకోలేదు, మాకు చెప్పలేదు, ఏ సమావేశంలో కూడా అనలేదు. మనం ముందుకు పోవాలి, జనాలకు పని చేయాలి, సర్పంచ్లో లోకల్ బాడీ వస్తుంది, వాళ్ళకు మనం పోవాలి, మన సేవ అందియాలా అని చెప్పేసి కవితక్కది అదే టార్గెట్. కానీ మనకు మన మీద ఒత్తిడి వస్తుంది, నన్ను హింసిస్తుర్రు, నాకు బాధ వస్తుంది అని చెప్పేసి ఏనాడు కవితక్క చెప్పలేదండి.
ఇప్పుడు కేటీఆర్ మంత్రిగా పనిచేశారు, హరీష్ రావు మంత్రిగా పనిచేశారు, సంతోష్ ఎంపీగా పనిచేశాడు. సరే, ఈవిడ కూడా సమూజ్జిగా పనిచేసినప్పటికీ కూడా మిగతా వాళ్ళందరూ కూడా అనుభవం ఉంది పాలన మీద. అలాంటిది రాజకీయ అనుభవం అంటే దగ్గరుండి పార్టీ కోసం ప్రచారం చేయడం కానీ ఇదంతా పక్కన పెడితే పాలనాపరమైన అనుభవం కవితకు లేదు కదా. మరి ఏ విధంగా ఆ విషయంలో ముందుకెళ్ళగలుగుతుంది, ఏ విధంగా రాణిస్తుంది? కేవలం మీడియా ముందు మాట్లాడితే సరిపోదు కదా. అధికారం అంటే, పార్టీ అంటే, పార్టీ నడిపించడం అంటే.
తమ్ముడు నువ్వు అట్లా అడిగితే, ఆ క్వశ్చన్ అడిగితే నాకు నవ్వు వస్తుంది, కవితక్కను చూస్తే దుఃఖం వస్తుంది. నువ్వు క్వశ్చన్ అడిగితే మాకు ఒక లాయర్ దగ్గర కూడా లేని మా కవితక్క దగ్గర ఆ బ్రెయిన్ మైండ్ ఉన్నదండి. అలా ఒక సైనం ఉన్నా మా కవితక్క ఒక్కతైనా గానీ నడిపి తెలంగాణలో ఎట్లా ముందుకు పోవాలా, తెలంగాణ ప్రజలకు ఎట్లా సేవ చేయాలా అని మా కవితక్కకు తెలుసు. ఇంతకు ముందు కూడా చెప్పిన, ఆమె టైగర్ ఏ రూటు పోతే బాగుంటది, ఏ పార్టీలకు కూడా పోదు, అది కూడా చెప్పింది ఇప్పుడే మీడియా ముందు. మీడియా ముందు మాట్లాడినంత ఈజీగా ఉండదు. ఆవిడ తెలంగాణ ప్రజలకే బతుకుతుంది తప్ప తన కోసం బతకలేదండి. ముందు ముందు మీరే చూస్తారు, ముందు ముందు ఇంకా పాపము బీఆర్ఎస్ లో ఉన్న నాయకులకు కూడా పాపం తట్టుకోలేక వాళ్ళకి అవమానం జరిగి చెప్పుకోలేక ఇవల్ల చాలా ఇబ్బంది పడుతున్నారు. బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారండి. ఇవాళ కేసీఆర్ బిడ్డనే లెటర్ ఇచ్చిర్రు, వాళ్ళు ముందుకొస్తే ఏం చేస్తారని బాధగా చాలా బాధ గురై లోపల ఉన్నారండి. ఇవాళ కామారెడ్డి నుంచి.
అమ్మ, నువ్వు కామారెడ్డి నుంచి వచ్చావు కదా, ఇప్పుడు నువ్వు బీఆర్ఎస్ పార్టీలో కొనసాగి ఉన్నాళ్ళు.
అవును,
ఇప్పుడు అదే బీఆర్ఎస్ నాయకులు, అదే బీఆర్ఎస్ కేడర్ మీకు వ్యతిరేకంగా పనిచేస్తుంది, మీకు వ్యతిరేకంగా మాట్లాడే పరిస్థితి ఇక నుంచి బీఆర్ఎస్ పార్టీకి మీరు శత్రువులు ఇప్పటి నుంచి కూడా. మరి దీన్ని ఎలా ఎదుర్కొంటారు? లోకల్గా ఎమ్మెల్యేల ఒత్తిడి ఉంటుంది, లోకల్ కేడర్ ఒత్తిడి ఉంటుంది మీ మీద. వాళ్ళు కూడా మిమ్మల్ని కూడా ఒక ప్రతిపక్షం లాగానే చూస్తారు, మీరు కూడా ఒక విరోధులానే చూస్తారు. ఎలా ఎదుర్కోబోతున్నారు?
ఇప్పుడు బీజేపీ ఉందండి, కాంగ్రెస్ ఉందండి, మేము బీఆర్ఎస్ ఉండి ఎదుర్కోలేమా అండి? మేము కాంగ్రెస్ ఉంది, బీజేపీ ఉంది, మేము బీఆర్ఎస్ ఉండి మేము ఎదుర్కోలేమా? ఇవాళ అక్క వేరే పార్టీ పెట్టింది అనుకుందాం, అది నాకు తెలియదు, సంథింగ్ తెలియదు నాకు, అది తెలియని కూడా నేను మాట్లాడుతున్నా. ఓ అక్క పెట్టింది అనుకో, బీఆర్ఎస్ తోటి కూడా విమర్శించిన మేము ఎదుర్కొనేది దమ్ము మాకున్నదండి, ఆ దమ్ము మాకున్నది.
ఇప్పుడు మనం మాట్లాడాం కదా జాగృతిలో ఇలాంటి బుల్లెట్స్ లాంటి కార్యకర్తలు చాలా మంది ఉన్నారు, నాయకులు చాలా మంది ఉన్నారు. మా అక్క అటువైపు ఎవరైనా ఉండని, ఎంత మంది అయినా ఉండని, ఇక్కడ ఉన్నది కవితక్క. ఆవిడ ఒక టైగర్. రాజకీయాల్లో ఖచ్చితంగా కవిత సత్తా ఏంటో తెలంగాణ రాజకీయాల్లో రాబోయే రోజుల్లో తెలుస్తుంది అంటున్నారు జాగృతి నేతలు. శేష ABP Desam, జాగృతి కార్యాలయం, హైదరాబాద్.